Four side TV ప్రేక్షకులకు శుభాకాంక్షలు. మరి Shivoham కార్యక్రమంలో ఈరోజు మరి మన్మధుడు బారిన శివపార్వతులు పడ్డారా, లేదా శివపార్వతుల బారిన మన్మధుడు పడ్డాడా? ఎవరు ఎవరికి ఏ రకమైన మరి ప్రయోజనం వాటిల్లింది, ఎవరికి అప్రయోజనం వాటిల్లింది, ఇలాంటి విశేషాలన్నీ కూడా ఈరోజు భాగంలో మనం తెలుసుకోబోతున్నాం. మరి దీనికి ముందు ఒకసారి మనం దైవస్థుతిని చేసుకుంటూ, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. మరి ఈరోజు Shivoham కార్యక్రమంలో నిన్న మన్మధుడు శివుణ్ణి ప్రేరేపించడం లేదా సౌందర్య రాశి అయిన పార్వతిని ప్రేరేపించి వీళ్ళిద్దరినీ కూడా మదన కార్యానికి ఉద్రేకం చేయటం కోసం, ప్రేరేపింపబడటం చేయటం కోసం మరి ఇంద్రుడు తదాది దేవతల అనుజ్ఞ మేరకు అక్కడికి మన్మధుడు Shiva తపస్సు చేసుకునే ఔషధి ప్రాంతానికి చేరుకోవటం అనేది మనం తెలుసుకుని ఉన్నాం. కరెక్ట్గా మన్మధుడు వచ్చి అక్కడికి చేరుకుంటాడు. అలాగే అదే సమయంలోనే పార్వతీదేవి కూడా కొంతమంది తన సఖుల్ని తీసుకుని, అంటే తన స్నేహితురాలని తీసుకుని అక్కడికి చేరుకుంటుంది. పార్వతి ఇటు మన్మధుడు చేరుకున్న సరిగ్గా కొన్ని క్షణాల వ్యవధిలో Shiva కూడా మరి తన కళ్ళు తెరిచి చూస్తాడు. అక్కడ ఎప్పుడైతే మన్మధుడు తన యొక్క బాణాలని వదిలాడో ఒక్క సెకండ్ మరి Shiva కూడా చెల్లించాట. చాలా అపురూప దృశ్యమానంగా ఆయన కళ్ళకెదురకుండా జగన్మాత కనబడిందిట. ఆ యొక్క సౌందర్యాన్ని చూసి రవంత చెల్లించాట Shiva. పార్వతి యొక్క అందానికి చాలా ముగ్ధుడైపోయాట.
ఆమె అంగాంగ సౌందర్యాన్ని కూడా మధువును మహాభావుకతతో కళ్ళు దోశలతో తాగాడుట. ఆమె యొక్క అందాన్ని కళ్ళతోనే ఆగ్రానించేసట. అంత అబ్బా ఇంత అందమంతా ఇంత అందముందా అని చెప్పి. ఆ తర్వాత మరి ఆయన మనసు ఒక్క నిమిషం ఆమె అందానికి మత్తెక్కిందిట. ఆ తర్వాత మనువు కెరిగిన మదనవతి రూపంలో ఉన్నది ఎదురుకుండా ఒక మహామాయ అనేది ఆయనకి స్ఫురణలోకి వచ్చింది. వెంటనే మనసులో మత్తు నుంచి అది క్రమం క్రమంగా ఈ యొక్క భావోద్వేగానికి మళ్ళసాగిందిట. ఒక్కసారి ఆ చక్కని చుక్కని చూసి అచ్చున చేర్చుకోవాలనిపించింట అతనికి. అంతలోనే వెంటనే తెప్పరిల్లాడు. అదే ఇక్కడే మనం ఎప్పుడైనా సరే మాయ, ఈ మాయను జయించిన వాడే మహనీయుడు అవుతాడు. ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని వాతావరణాలను మన్ని అమితంగా మన యొక్క విశిష్టతను మర్చిపోయేలాగా, మన యొక్క గుణాల్ని మరి మోసగించేలాగా కొన్ని కొన్ని మాయలు ఉంటాయి. అది కలియుగ మాయ అని ఇప్పుడంటే, అది అక్కడ మరి మన్మథ మాయ అని మనం చెప్పాలి. ఇక్కడ కనుక ఒక్క నిమిషం కనుక Shiva గనక తన యొక్క ఉనికిని మర్చిపోయినట్టుంటే, తన యొక్క లక్ష్యాన్ని మర్చిపోయి ఉంటే, తన యొక్క ప్రపంచాన్ని మర్చిపోయి ఉంటే, ఆమెని మరి కామంతో వెళ్ళి పార్వతీదేవిని చటుక్కున కౌగిలించుకునేవాడు. కానీ వెంటనే తెప్పరిల్లాట Trinetra. నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేంటి, అసలు ఈ రకమైన ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఈ పాప భూయిష్టమైన ఈ పరంగా అనుకూలత నాకెందుకని వస్తుంది అంటే, ఇప్పుడు మనం ఒక దాసి అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైనప్పటికీ కూడా అక్కడ Shiva కి సేవల కోసం వినియోగించబడింది కాబట్టి ప్రస్తుతానికి ఆమెను ఒక దాసిగానో లేదా ఒక పరస్త్రీగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాంటి ఒక పరస్త్రీ పరాంగన పట్ల నాకు ఎందుకని ఇంత కామ ప్రేరితుడిని అవుతున్నాను, నాకు అసలు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, అది నా యొక్క నరనరాల్లో లేదే, నా యొక్క తలపుల్లో ఇలాంటి తలుపులు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయాడంట. వెంటనే కారణాన్ని అన్వేషించాడు. అప్పుడు ఆయనకి అటు ధ్యానంలో అయితేనేమి, ఇటు స్పృహలో లేనప్పుడైతేనేమి, అంటే ఆయన ధ్యానంలో ఉన్న సమయంలో, ఆ ధ్యానంలో తను స్పృహ లేని సమయంలో తనకి తన యొక్క ఉనికి మీద మన్మధుడు అఘాయిత్యం చేసినట్టు అనిపించింట.
వెంటనే నా యొక్క తపశ్శక్తిని అత్యాచారం చేయాలని చూసిన ఈ యొక్క మన్మధుడికి శిక్ష వేయాలి అనుకున్నాడు. వెంటనే ఆగ్రహం ఆయనకి ఆక్రమించేసిందిట. ఇంకా అవేమి పట్టించుకోకుండా పాపం మన మన్మధుడు రెట్టించిన హుషారుతో మరో రెండు బాణాలు అప్పటికి వేశాడు. ఇంకా మూడోది వేస్తే అమోఘమని ఈ బాణాన్ని వేస్తే ఇంకా వాళ్ళకి సరసమే అనుకున్నట్టుగా ఈయన మురిసిపోతూ ఆ బాణాన్ని సంధించి మింటికెగసి ముక్కంటి మీద ప్రయోగిస్తాడట. ఇక అది అదే సమయంలో ఎక్కడ ఎక్కడ ఈ వసంతుడు, ఎక్కడ ఈ మన్మధుడు అని చెప్పి అన్ని దిక్కుల పరికిస్తున్నట్ట మన తపోధనుడు Shiva. ఇక పడనే పడింది ఆయన చూపు. ఇక్కడ ఆయన చూపు మన్మధుడి మీద, ఈ అమోఘ బాణం యొక్క చూపు మన Shiva మీద పడ్డేట. కానీ అంత గొప్ప బాణం కూడా వెంటనే ఎప్పుడైతే Shiva దృష్టికి తగులుకుందో అది నిష్ఫలం అయిపోయిందిట. Shiva స్పృహలోనే ఉండటం వల్ల ఆ బాణం ఆయన ఏమీ చేయలేకపోయిందిట. ఇంకా తను వేసిన అమోఘం అనే బాణానికి అమోఘ పరాజయం ఏమిటి, పరాజయం ఏంటి, ఇంత ఘోరంగా ఓడిపోయింది ఏంటి అనుకుని ఈయనకి వెంటనే కాళ్ళు చేతులు వణికిపోయాయంట. అమ్మో, ఈ Shiva శక్తి సామాన్యం కాదు, ఇప్పుడు ఏం చేయాలి నాయన, ఈ బాణం ఏం చేయలేకపోయింది, కాళ్ళు చేతులు వణికిపోయేట. కొంప మునిగిపోయింది అనుకున్నట్టు పాపం ఈ కందర్పుడు. ఇక ఇంద్రాది దేవతలందరూ కూడా తన రక్షణార్థమై తరలి రమ్మని, బాబోయ్ ఇంకా ఇప్పుడు ఏదో జరగవలసింది ఏదో చాలా ఘోరం జరిగిపోతుంది, నేనేదో అమోఘం అనుకున్నాను కానీ ఇది కాదు అఘోరం, నా పని ఇంతే, ఇప్పుడు Shiva ఏదో ఒకటి నన్ను ఏదో చేస్తాడు, నా బాణం నిష్ఫలం అయిపోయింది బాబు, మీరు అందరూ నాకు సహాయంగా రండిరా నాయన అని చెప్పి వాళ్ళందరినీ కూడా రమ్మని ఆహ్వానించాడంట. ఇక ఒక్కసారిగా Shiva చూస్తే మన్మధుడి యొక్క ఉనికి కాస్త దొరికిపోయిందిట. ఇంకా అంతే, అటు చూశాడు, నువ్వు ఇక్కడున్నావా, నన్ను నీ మాయలో పడేయాలనుకున్నావు కదా, ఆ మాయలో పడేసి నువ్వు ఆనందం పొందాలనుకున్నావు కదా, లబ్ధి పొందాలనుకున్నావు కదా, నేను అంత అసమర్థుని అనుకున్నావా, నేను అంత అవివేకిని అనుకున్నావా అని చెప్పి ఇక ఒక్కసారిగా మహాల జ్వాల ఆయన మూడో కన్ను మన్మధుడి మీద పడిందిట. అంతే, బూడిద కుప్పల నేల రాలిపోవటం కూడా అన్నీ ఒకేసారి జరిగిపోయేట. ఎప్పుడైతే పాపం మదనుని రక్షించడానికి పరుగు పరుగున వస్తున్న దేవతా బృందం అంతా కూడా వాళ్ళ కళ్ళెదురకుండానే భస్మీపటలం అవుతున్న మన్మధుడిని చూశారట. వాళ్ళు వచ్చి చేరుకున్నప్పటికీ పూర్తిగా పాపం బూడిద కుప్పలాగా మారిపోయాట ఈ కందర్పుట్ట. కెవ్వున అరిచి స్పృహ తప్పిందట పాపం మన్మధుడి యొక్క సతీ రతి రతీదేవి. ఇక ఆ తర్వాత అంతలోనే తేరుకుని గోరు గోరున బోరు బోరున విలపించట, అయ్యో నా అందగాడు, నా అనుంగుడు, నా సధర్మచారుడు నన్ను వదిలేసిపోయాడే, భస్మీపటలం అయిపోయాడే, ఎవరి కోసమో ఈయన ప్రాణత్యాగం చేయాల్సి వచ్చిందే అని చెప్పి ఈ దేవతలందరూ కూడా నా పతిదేవుణ్ణి నాశనం చేశారే అని చెప్పి దుఃఖించిందిట. అందరూ కూడా ఆమెను ఓదార్చారట. ఇక ఈ సృష్టి మొత్తంలో ఒకడు ఒకడిని కూడా సుఖపెట్టడం లేదు, ఒకడు ఇంకొకడిని కష్టపెట్టడము లేదు. ఎవడు చేసిన కర్మను వాడు అనుభవిస్తున్నాడు అంతే. నీ భర్త అయినా అంతే, తన కర్తవ్య రీత్యా బ్రహ్మచేత శక్తుడయ్యాడు, దాని రీత్యా ఇలా శైవాగ్నిలో బూడిదయ్యాడు. ఎవరిని ఏమి అనుకున్నా కూడా నిష్ప్రయోజనం అంటూ ఆమెకి అందరూ కూడా వేదాంతాన్ని ఉపదేశించారట సహదేవతలు. ఇక ఆ మదనుడి యొక్క కాలిపోయిన బూడిదనంతా కూడా జాగ్రత్త పెట్టమని అన్నారు. తర్వాత మరి ఎప్పుడైనా సరే కరుణా అంతరంగికుడు, మరి అందరి ఎడల కూడా దీనబాంధవుడు అయినా ఒకవేళ మళ్ళీ Shiva మనం అందరం కూడా ప్రసన్నం చేసుకుంటే తిరిగి ఆయన పునర్జీవుడు అయ్యే అవకాశం ఉంది. కనుక ఈ బూడిదనంతా కూడా జాగ్రత్త చెయ్యండి అని చెప్పి దేవతలందరూ కూడా చెప్తారు. ఇక అప్పుడు దేవతల ఆనతి మేరకు ఆ మన్మధుడు తన యొక్క భర్త యొక్క బూడిద మొత్తం అంతా కూడా చితిని తన కొంగును కట్టుకుంది రతి. ఇక ఆమెను తోడు తీసుకుని Rudrudu ముందుకు వెళ్ళి ఆయన్ని అనేక విధాల ప్రార్థించారట. రతీదేవి దుఃఖాన్ని మాన్పమని ప్రాధేయపడ్డారట. అప్పుడు ఆ అనుగ్రహమూర్తి ఆదిదేవుడు సరే తప్పకుండా అలాగే జరుగుతుంది, విష్ణువు కృష్ణావతారం ధరించినప్పుడు ఆయనకు రుక్మిణికి ప్రద్యుమ్నుడు అనే పేరుతో ఈ మన్మధుడు తిరిగి జన్మిస్తాడు అని చెప్పి వాళ్ళకి ఉపదేశిస్తాడు. తర్వాత త్వరలోనే అతడు కైలాసం చేరి కొన్నాళ్ళు ఈ నాగగణాలతో వ్యవహరిస్తాడు. తిరిగి పుట్టే వరకు కూడా అనంగుని వరకు వల్లే ఉంటాడు. ప్రద్యుమ్నుడిగా జన్మించగానే మరి శాంబారసుడి వల్ల గండం పాలవుతాడు. రతీదేవి అంతవరకు కూడా శంబరుడి నగరంలోనే ఉండాలి. ఆపద పాలైన ప్రద్యుమ్నుడు గండం గడిచి ఆమెకి అక్కడే లభిస్తాడు. అనంతరం శంబరుడిని హరించి అతని ద్రవ్యం వశపరుచుకుని తన ప్రియంతమైన రతితో కలిసి వీళ్ళు మళ్ళీ సుఖజీవనం సాగిస్తారు అని చెప్పి తన యొక్క తిరిగి ఈ మన్మధుడికి తిరిగి నూతన జీవాన్ని ప్రసాదిస్తాడు ఆ పరమశివుడు. మన్మధుడిని దగ్ధం చేయటంతో మహాదేవుడి యొక్క పాలనేత్రాగ్ని ఇంకా చల్లారిపోలేట. అది మళ్ళీ త్రిలోకాలన్నింటినీ కూడా తిరగనారంభించిందిట. బ్రహ్మ శివధ్యానం చేస్తూ ఆ జ్వాల వద్దకు వెళ్ళి ఆ అగ్ని జ్వాలని మళ్ళీ బడబారు రూపంగా మార్చారట. రవంత సౌమ్య జ్వాలాముఖి అయిందిట ఆ క్షణాన్న. దాన్ని తీసుకుని మళ్ళీ సముద్రుణ్ణి కలుస్తాడు బ్రహ్మ. లోకరక్షణార్థం ఆ బడబాగ్నిని సముద్రుడి యందు నిక్షిప్తం చేస్తే అక్కడితో లోకానికి శాంతి చిక్కిందిట. అంటే ఎప్పుడైతే ఎప్పుడు సాధారణంగా శివుడు మూడో కన్ను తెరిస్తే ఎప్పుడు సరే అన్ని రకాల లోకాలు కూడా భస్మీపటలం అవుతాయట. అంతటి మహోజ్వలమైనది శివుడి యొక్క మూడో నేత్రం. మరి మన్మధుడిని కాల్చినప్పటికీ కూడా ఇంకా అది ఇంకా చల్లారలేదట. అప్పుడు ఆ కాంతి జ్వాలని కొంత తగ్గించుకుని ఒక సముద్రంలో ప్రవేశపెడితే తాత్కాలికంగా కొంత మరి ఉపశమనం లభించిందట. ఇక అది ఆ రకంగా మన్మధుడి యొక్క వృత్తాంతం, శివుడి యొక్క కళ్యాణం వెనుక ఉన్న నేపథ్యంలో అదొక ఘట్టం. ఇక ఇప్పుడు మళ్ళీ పార్వతీదేవి కనుక కథకు మనం వస్తే, ఎప్పుడైతే శివుడు నుదుట కన్ను నిప్పులు చిమ్మిందో మన్మధుడు ఆ నిప్పుల్లో పెద్ద చప్పుడుతో మరి బూడిద కుప్పలాగా మారిపోవటం అనేది చూసి పార్వతీదేవి లౌకికంగా తత్తరపాటుతో పాటు సౌగృహంకి చేరుకుందిట. ఆ భయం నుంచి ఒక పట్టాన్ని ఆమె తేరుకోలేట. అదేంటి తన కళ్ళెదుటే ఒక మనిషి ఇలా మరి భస్మీపట్నం అయిపోయాడు, ఒక బూడిద కుప్పలా మిగిలిపోయాడు అని ఆడవాళ్ళకుండే సహజ సిద్ధమైన ఒక భయానికి తను లోనైందిట. ఒక రకంగా విచలితగా అయిపోయిందిట అంత పరాక్రమవంతురాలు కూడా. ఇక తన మన్మధుడు లాంటి ఒక వ్యక్తి యొక్క శరాల పరంపరకే Shiva చెల్లించలేదు అంటే ఇక నా అందం నిష్ప్రయోజనమే కదా. ఇక ఈ సౌందర్యము, నాలో ఉండే సుగుణాలు, నా వయస్సు అన్నీ కూడా వృధాగా ఉండిపోవాల్సిందే కదా. అంతటి పరమ తపస్సంపన్నుడి ముందు నా సౌందర్యం అనేది అంతా కూడా దరిద్రమే కదా అని అమితంగా బాధపడిందిట పార్వతీదేవి. శివ Shiva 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 అంటూ శివనామోచ్చరణమే లోకంగా బతికిన కలవరింతల్లో పలవరింతలుగా నిత్యము పలకరిస్తూ వస్తున్న ఆ విచలిత రవంత కలిసిన మనసుతో మళ్ళీ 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 Shiva కోసమే యోచన చేయసాగిందిట. ఇటు తల్లిదండ్రుల్ని, తన పరివారాన్ని కూడా తన యొక్క ప్రవర్తనతో ఒక్క నిమిషం కలవరపరిచిందిట. ఆ భయాన్ని నుంచి ఇంకా పూర్తిగా తేరుకోలేక అటువంటి సమయంలో మరి మన్మధుడిని ప్రేరేపించిన ఇంద్రుడు పార్వతీదేవి చెంతకు నారదుడిని పంపిస్తాడు. నారదుడు వచ్చి ముందుగా హిమవంతుణ్ణి కలుసుకుని అతనికి ధైర్యం చెప్తాడు, ఏం పర్వాలేదు, తర్వాత అంతా కూడా లోక కళ్యాణమే తప్ప లోకానికి ఎటువంటి అమంగళం లేదు అని చెప్పి, అన్ని సర్వమంగళాలే అని చెప్పి కూడా ఆయన ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. ఆ తర్వాత శివధ్యానం చేస్తూ ఉండు, అన్ని సమస్యలు కూడా త్వరలోనే తొలగిపోతాయని చెప్పి ఆయన వరమిస్తాడు. అనంతరం పార్వతీదేవిని ఏకాంతంగా వెళ్ళి నారదుడు కలుసుకుంటాట. అమ్మా, నిజానికి నేను నీకేమీ చెప్పదగిన వాడినైతే కాదు, కాల భ్రమణం రీత్యా విచిత్రంగా నేను నీకు చెప్పవలసి వస్తుంది అంతే తప్ప నేను నీకు చెప్పడానికి అసలు ఏ మూలన ఏ ఒక్కనైనా నేను సరిపోయే వ్యక్తినా? నువ్వా జగన్మాతవు, సర్వశక్తి సంపన్నురాలు. విధి వైపరీత్యం కాకపోతే నేను నీకు చెప్పవలసిన పరిస్థితి వచ్చిందంటే అంతకంటే ఆశ్చర్యమైనది ఏముంటుంది అని చెప్పి ఆయన అని అంటాడు. ఎప్పుడైనా సరే అమ్మా, మనం ఏదైనా సరే జీవితంలో కానీ ఎక్కడైనా సరే ఒక పెద్ద ప్రయోజనాన్ని కానీ మనం పొందాలి, నెరవేర్చుకోవాలి అనుకుంటే మనకున్నవి ఏవైనా సరే అవి రెండే రెండు మార్గాలు. Shiva తపస్సాధ్యుడు, భక్త సులభుడు. అంతేగాని ఇలాంటి పక్కదారులను ఆయన అంతవరకు కూడా సహించలేడు. ఆయన ఎప్పుడైనా సరే మనము ప్రత్యక్షంగా ఢీకొనాలే తప్ప ఇలా వక్ర మార్గాల్లో ఆయన అంతసేపు కూడా మనం ఏ రకంగా కూడా లొంగ తీసుకోలేము. ఆయనకు ఆయనగానే నీ మీద ప్రేమానంద భరితుడు అవ్వాలి, నీ మీద ఆయన కామానంద భరితుడు అవ్వాలి, నీ మీద ఆయన రసానంద భరితుడు అవ్వాలి. అంతే తప్ప మనం మన్మధుడిని ప్రేరేపించానో, ఇంకో రకంగా ప్రేరేపించానో, ఇంకో రకంగా శక్తిని ఆవహింపజేస్తానో ఆయన అంత మాత్రము కూడా పులకరించడు కదా. అందుకని ఆయన్ని ఏదైనా సరే లొంగ తీసుకోవాలి అనుకుంటే మనకు కావాల్సింది అంతఃసౌందర్యం. పైకి కనిపించే నీ యొక్క బాహ్య సౌందర్యం అనేది ఆయనకి ఎంత మాత్రము కూడా తలమానికము కాదు, అది బహుమానము కూడా కాదు. ఆయనకి కావాల్సిందంతా కూడా అంతఃసౌందర్యం. అలాంటి అంతఃసౌందర్యాన్ని మాత్రమే ఆయన ప్రేమిస్తాడు. దానికి మనకి ఈ అంతర్సౌందర్యం అనేది ఏదైనా సరే వృద్ధి చెందాలి అంటే దానికున్న రెండే రెండు మార్గాలు, ఒకటి భక్తి, రెండోది తపస్సు. ఈ రెండే అనువైన మార్గాలు. ఇక్కడ మనము మనంగా వర్తించుకుంటే మనకైనా సరే దేవుణ్ణి చేరుకుంటాను. ఎందుకంటే మనకి ఈ అంతఃసౌందర్యం మెరుగుపడాలి అనుకుంటే గనక ఖచ్చితంగా మనం కూడా ఈ భక్తి తపస్సు అనేవి మనకి కూడా లక్ష్యాలుగా ఉంటాయి. ఎందుకనంటే ఒకానొక సందర్భంలో మరి సాక్షాత్ శంకరాచార్యులు వారు అంటారు, నువ్వు నీ యొక్క మనసు అనే కీకరాన్యంలో, నీ మనసు అనే ఒక అరణ్యంలో, ఒక అడవిలో శివుణ్ణి ప్రతిష్ఠించు. అక్కడ Shiva నీకు మరి కిరాతక రూపంలో నీ మనసు అనే అరణ్యంలో క్రూర జంతువులు ఏవైతే ఉన్నాయో అరిషడ్ వర్గాలు, కామం అనుకోండి, మదం అనుకోండి, మోహం అనుకోండి, లోభం అనుకోండి, మోహం అనుకోండి, ఇలా ఈ రకాలైన ఆరు షడ్వర్గ జంతువులు, క్రూర జంతువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సంవరిస్తాడు. అందుకని నువ్వు భక్తి ద్వారా అయినా సరే, ఈ తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా అయితేనేమి నీ మనసు అనే కీకరణ్యంలోకి శివుణ్ణి ప్రతిష్ఠించు, శివుణ్ణి అక్కడ ప్రవేశింపచేయి. అప్పుడే నీలో ఉండే అంతర్సౌందర్యం వృద్ధి చెందుతుంది. అంతేకాదు, నీ అంతఃపురంలో దాగి ఉన్న నీ ఆత్మ పరమాత్మగా విరాజిల్లుతుంది అని చెప్పి కూడా మనకి సాక్షాత్ శంకరాచార్యులు వారు ఆనందలయాలు తెలపటం అనేది కూడా జరుగుతుంది. అందుకని ఇక్కడ మరి నారదుడు కూడా సాక్షాత్ అంతటి మహాతల్లికి కూడా ఆయన చెప్పిన రెండే రెండు సూత్రాలు, ఒకటి భక్తి అయినా ఉండాలమ్మా, రెండు తపస్సు అయినా ఉండాలమ్మా. ఈ రెండు లేకుండా కామంతో ఆయన నువ్వు జయించలేవు, నీ ఆనందంతో ఆయన మోహింపజేయలేవు, నీ యొక్క సమస్త అంగాలతో ఆయన్ని లొంగ తీసుకోలేవు అని చెప్పి ఈయన నొక్కి వక్కాణించడం అనేది కూడా జరుగుతుంది. కనుక నా మాట విని నువ్వు ఆ యోగమూర్తిని చేరుకోవాలి అంటే నిమిత్తం ఆయన గురించి నువ్వు కూడా అలాగే తపస్సు చేయి తల్లి అని చెప్పి ఆమె చెప్పి ఆమె అడిగిన మీదట మరి నేను ఏ రకమైన మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే నాకు మరి ఆ Shiva దక్కుతాడు అని అడిగితే, Shiva పంచాక్షరి నామాన్నే నువ్వు నిత్యం కూడా జపిస్తూ ఉండినట్టయితే కనుక నీకు తప్పకుండా ఆ Shiva నిన్ను చేరుకుంటాడు, నీకు భర్తగా విరాజిల్లుతాడు అని చెప్పి నారదుడు తెలియజేస్తాడు. తదనంతరం మరి పార్వతీదేవి తపోనిశ్చితై తల్లిదండ్రుల అనుమతి తీసుకుని అడవుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక అనుపమానము, అభూతము, అనితర సాధ్యము అయిన తపస్సు చేయటం మొదలెట్టిందిట. ఇక వేసవికాలం మంటల్ని వేడిని సహించింది, వర్షాకాలం వానల్ని సహించింది, శీతాకాలం అమిత చలి పులులని కూడా భరించింది. అన్నిటికీ కూడా మరి ప్రతి చోట ఎంత అలమటించినా కూడా Shiva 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 అని అలమటించిందే తప్ప అమ్మో చలి, అమ్మో వేడి, అమ్మో వాన అని ఆమె భయభ్రాంతులు కాలేదుట. నిరంతరము కూడా శివనామ ధ్యాన తపస్సులో మునిగి తేలియాడిందిట. అలా బోరున కురిసే వానలో అయితేనేమి, మరి శీతల ఋతువులో నదీ జలాల్లో అయితేనేమి, మరి ఎండలకి ఎడారుల్లా మారిన భూముల్లో అయితేనేమి, అన్నిటిని చోట కూడా ఏటికి లొంగక ఆకులు, అలములు, పళ్ళు అలాంటివి మాత్రమే భుజిస్తూ శివుడి నామాన్ని భజిస్తూ ఆమె కాలాన్ని వెళ్ళదిక్కుతుందిట. ఇక తన ప్రాజ్వల్యానికి ఆ పరిసర జంతువులన్నీ కూడా తమ సహజ గుణాల్ని వదిలేసేయట. అంటే క్రూర జంతువుల సైతం పార్వతి యొక్క తపస్సుకు ముగ్ధులై అవి అన్నీ కూడా సౌకుమార్యంతో, లాలిత్యంతో ఇక్కడ ఉన్నాయంట పార్వతీ చెంతన. ఇక పిపీలకాది క్రూర వ్యాఘ్ర పర్యంతం అన్ని రకాల ప్రాణులు కూడా మరి ఆమె ముందు వినయంగా వేచి ఉన్నాయంట. స్థితి ఏమిటో పార్వతికి తెలియటం లేట. తన యొక్క తపశ్శక్తి అనేది, తపశ్శక్తి వ్రతం అనేది ఎవరికి ఏమిటో కూడా తెలియనంత కఠోరంగా సాగుతుందిట. ఇక ఇలా నా యొక్క జీవితం వెళ్ళిపోవాల్సిందేనా, లేదా శివుడు కరుణించాల్సిందే అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆమె యొక్క తపస్సుని భగ్నం చేద్దామనుకుని ఎంత అనుకున్నప్పటికీ కూడా ఈమె లేదు, నా జీవితం ఇలా వెళ్ళిపోయినా పర్వాలేదు, నేను మాత్రం శివుడి చెంతకే చేరుకోవాలి, శివుడి కరుణకి మాత్రమే నేను లొంగాలి, నన్ను మీరు అందరూ కూడా ఇబ్బంది పెట్టకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడున్న అన్ని రకాల జంతువుల్ని తర తనకి ఇబ్బంది కలిగిస్తున్న వాతావరణం వాళ్ళందరికీ కూడా వినయంగా చేతులు జోడించిందిట. ఆ రకంగా మరి తన యొక్క తపశ్శక్తితో తర్వాత మరి శివుణ్ణి జయించిందా లేదా అనేది తెలుసుకునే ముందు ఈరోజు మరి మనం ఏదైనా సరే ఈ రుద్రాక్షలు ఎలా ధరించాలి అనేది ఒక్కసారి చెప్పుకుని ఈరోజు భాగాన్ని ముగిద్దాం. మనకి రకరకాలైన రుద్రాక్షలు అనేవి లభిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ రుద్రాక్షలు అనేది ఎవరైనా ధరించవచ్చా అనేది కనుక ప్రశ్నించినట్టయితే కనుక ఈ రుద్రాక్షలు అనేది అన్ని రకాల జాతుల వారు, అన్ని రకాల వర్ణాల వారు కూడా నిరభ్యంతరంగా కూడా మరి ఈ రుద్రాక్షల్ని ధరించవచ్చు. అయితే ఈ రుద్రాక్షలను ఎవరైతే ధరించాలనుకుంటారో ముందుగా వాటిని పసుపు నీటితో కానీ, లేదా స్వచ్ఛమైన పాలలో కానీ, లేదా స్వచ్ఛమైన కొబ్బరి నీటిలో కానీ మరి శుద్ధి చేసి ధరించాలి. సరే, ధరించిన వాళ్ళు రాత్రిపూట ఈ రుద్రాక్షల్ని తీయాలా, తీయని అవసరం లేదా అని చెప్పి కూడా తరచు మనకి వినబడే సందేహం. అయితే కేవలం ఎవరైనా సరే భార్యాభర్తలు కలవాలి అనుకునే సమయంలో మాత్రం తప్ప ఇక ఇతరత్ర ఎవరూ కూడా వీటిని తీసి పక్కన పెట్టవలసిన అవసరం కూడా లేదు. అన్ని కాలాల యందు, అన్ని అవస్థల యందు నిరభ్యంతరంగా మీరు ఈ రుద్రాక్షలను అయితే కనుక ధరించవచ్చు. రేపటి మరో భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.